షోలో సుధీర్ని తలుచుకొని ఏడుస్తున్న రష్మిపై ఫోన్ కాల్ చేశారట సుధీర్. వెంటనే ఇక రష్మి ఆనందం అంతా ఇంతా లేదని చెప్పాలి. సుధీర్ అంటే రష్మికి ఎంతలా ఇష్టమో ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది. సుధీర్ని ఎవరైనా ఏమన్నా అన్నారు అంటే మాత్రం రష్మి ఏమాత్రం ఊరుకోదు. అది ఫ్రెండ్ అయినా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా సరే అస్సలు సుధీర్ విషయంలో ఎవ్వరు కూడా జోక్యం చేసుకోవద్దు. అంతలా సుధీర్ అంటే తనకి చాలా ఇష్టం రష్మికి. ఈ నేపథ్యంలో ఇద్దరు కలిసి చేస్తున్న షోలో సుధీర్ రాకపోవడంతో చాలా బాధపడిపోతుందట రష్మి. ఈ నేపథ్యంలో రష్మి ఇంతలా బాధపడుతుందని తెలుసుకున్న సుధీర్ వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా తను రాకుండా ఉండడానికి గల కారణం ఏంటి అని చెప్పి రష్మికి ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఎప్పుడైతే సుధీర్ ఫోన్ కాల్ చేశారో అప్పటి నుంచి కూడా రష్మి చాలా హుషారుగా ఉందట. తన యాంకరింగ్ ఏంటో తను చేసుకుంటూ చాలా సంతోషంగా ఉందట. ఈ రీజన్ వల్లనే నేను రాలేకపోయాను, షూటింగ్లో ఉన్నాను, రష్మి ఏమనుకోవద్దు అని చెప్పి తనకి ఫోన్ కాల్ చేయడంతో తన మనసు కుదుట పడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.